గౌరీ రాజనందిని గదిని ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. ఇక అక్కడ రాజనందిని ఫోటో చూస్తుంది. ఇక వెంటనే గౌరికి గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. గత జన్మలో తాను అను అని తెలుసుకుంటుంది. అలాగే తను ఎలా చనిపోయిందో గత జన్మ జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు చేసుకుంటుంది. ఇక గౌరీ ఆర్య గురించి ఆలోచిస్తూ కుర్చీలో రాజనందినిలా కూర్చొని ఉంటుంది. అదే సమయంలో శంకర్ ఆ రూమ్లోకి వస్తాడు. తనతో పాటు అభి, అక్కి, జెండే కూడా ఉంటారు. ఇక శంకర్ గౌరీని చూసి, ఏమండోయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ అని శంకర్ అంటూ గది లోపలికి వస్తూ ఉంటాడు. గౌరీ శంకర్ని చూడగానే సంతోషంతో లేచి, ఆర్య సార్ నేను మీ అనుని అని అంటూ ప్రేమతో శంకర్ని హక్ చేసుకుంటుంది. అక్కడున్న అందరూ గౌరీ ప్రవర్తనను చూసి చాలా సంతోషపడతారు. వెంటనే అభి, అక్కి ఉండి అమ్మా అని గౌరీని పిలుస్తారు. వెంటనే గౌరీ అభి అక్కిలను హక్ చేసుకుంటుంది. అక్కి అభి అమ్మ అంటూ చాలా సంతోషపడతారు. ఇక శంకర్ గౌరీ ప్రవర్తన చూసి అయోమయంలో ఉండిపోతాడు. జెండే గౌరికి గత జన్మ గుర్తుకు రావడంతో చాలా సంతోషపడతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.